తిరుపతి జిల్లా సూలూరుపేట పట్టణంలో ఈ నెల పద్దెనిమిదవ తేదీన అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్ ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకుని అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్ యాజమాన్యం బుధవారం మీడియా సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మోదుగుల పార్థసారథి మోదుగుల విజయ్ కుమార్ మోదుగుల అరుణతో పాటు డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి పాల్గొన్నారు అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్ సూలూరుపేట మరియు పరిసర గ్రామాలలోని పేదలకు తక్కువ ఖర్చుతో కార్పొరేట్ స్థాయిలో కంటి వైద్యం అందించడం లక్ష్యంగా పనిచేస్తుందని అధునాతన సాంకేతిక పరికరాలను ఇక్కడ అందుబాటులో ఉంచుతున్నట్లు తెలియజేశారు ప్రారంభం రోజు నుండి రెండు నెలల పాటు ఉచితంగా ఓపీ చూడటం జరుగుతుందని తెలియజేశారు ఆరోగ్యశ్రీ ఉద్యోగ శ్రీ పలు కంపెనీల హెల్త్ పై వైద్యం అందుబాటులో ఉన్నట్లు తెలిపారు సూలూరుపేట పట్టణంలోని పోస్ట్ ఆఫీస్ కు సమీపంలో ఏప్రిల్ పద్దెనిమిదిన అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి అందరినీ ఆహ్వానిస్తున్నామని చైర్మన్ డైరెక్టర్ చైర్మన్ డాక్టర్ మోదుగుల రమేష్ చంద్ర ఆధ్వర్యంలో అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్ సేవలు అందించనున్నట్లు తెలియజేశారు ఫౌండేషన్ అని చెప్పి మా వాళ్ళు అంటున్నారు ఇది మా చిన్నబ్బాయి చిన్నకోడలు మా అమ్మాయి వీళ్ళు నడుపుతూ ఉన్నారు మా ఉద్దేశము ఈ సంస్థ ఈ వైద్యానికి సంబంధించి కార్పొరేటు వైద్యాన్ని అతి సామాన్యులకి అందుబాటులోకి తీసుకురావాలన్నది ప్రధాన లక్ష్యంగా ప్రారంభం చేశాం ఇప్పటికీ ఇరవై సెంటర్స్ దాటిందంటే నిజంగా ఇలాంటి వాళ్ళందరూ కూడా సహకరించి దానివల్ల దాటింది హైదరాబాదులోని తొమ్మిది సెంటర్స్ని నడుపుతూ ఉన్నాం అదే కాకుండా కళ్ళత్తాలు ఎక్కి ప్రత్యేకించి ఒక సంస్థని ఏర్పాటు చేసుకొని కళ్ళత్తాల్ షోరూమ్లు కూడా పెట్టడం జరిగింది హైదరాబాద్లో నంద్యాలలో అదేవిధంగా ఇప్పుడు మళ్ళా కర్నూలులో కూడా ప్రారంభించబోతున్నారు ప్రతి హాస్పిటల్లో ఈ కళ్యాణ ఈ కళ్ళద్దాలు ఉంటాయి అందుబాటులో ఉంటుంది మెడి మెడిసిన్ అందుబాటులో ఉంటుంది ఆ విధంగా కార్పొరేట్ స్థాయిలో దీన్ని ఏర్పాటు చేస్తున్నాం కార్పొరేట్ స్థాయిలో ఈ వైద్యానికి డబ్బులు మాత్రం తీసుకోం ఖచ్చితంగా చెప్తున్నాం ఆ విషయంలో రమేష్ చంద్ర చైర్మన్ మా అన్నయ్య విజయ్ కుమార్ మా అన్నయ్య మేము అందరం కలిసి ఇరవై మూడవ బ్రాంచ్ స్టార్ట్ చేస్తున్నాం ఈరోజు ఇవన్నీ స్టార్ట్ చేయడానికి మూలం మా నాన్నగారే మేము చిన్నప్పటి నుండి చదువుకోవాలి మేము నన్నార్పులు విలేజ్లో పుట్టి పెరిగాము ఆ విలేజ్లో కూడా అమ్మాయిలు చదివించే గుర్తు అలాంటివి ఏమి లేకుండా మా అన్నయ్య ఈక్వల్గా నన్ను కూడా చదివించారు సో మా ముగ్గురికి ఇన్స్పిరేషన్ మా నాన్నగారు సో మా అన్నయ్య చదివి అప్పు మా అయ్యి ఒక వన్ ల్యాక్ ఆపరేషన్ చేశారు చైర్మన్ గారు ఒక మెడికల్ కాలేజ్లో సీఈఓగా వర్క్ చేశారు ఇవన్నీ కాకుండా ఒక పేషెంట్తో ఇన్ని బ్రాంచులు ఓపెన్ చేశాము సో అన్ని బ్రాంచెలు ఈ ట్వంటీ టూ బ్రాంచెస్ సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి ఈ ట్వంటీ టూ బ్రాంచ్కి ఒక స్పెషాలిటీ ఉంది ట్వంటీ టూ బ్రాంచెస్ వేరే వేరే ప్లేస్ అంటే హైదరాబాద్ తిరుపతి రాజంపేట కర్నూలు నంద్యాల లైక్ అంటే మేము పుట్టి పెరిగిన ప్లేసులు కాదు అవి సో అలాంటి చోట్ల స్టార్ట్ చేసి సక్సెస్ అయ్యాము మేము పుట్టి పెరిగిన ఈ ఊర్లో కూడా స్టార్ట్ చేసి సక్సెస్ అవ్వాలనేది మా ఇంటెన్షన్ సో ఆ మోటివేషన్తో ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాము ఇప్పుడు సో దాన్ని ఇది బ్రాంచ్ కూడా అన్ని బ్రాంచ్లు కానీ ఎక్కువ సక్సెస్ఫుల్ అవ్వాలని కోరుకుంటున్నాము దానికి మీ అందరు సపోర్ట్ కావాలని ఆశిస్తున్నాము సో మా హాస్పిటల్లో ఉన్న డాక్టర్స్ అందరూ వెల్ ట్రైన్ డాక్టర్సే ఉన్నారు ఒక సులూర్ లాంటి చిన్న ఊర్లో కూడా హైదరాబాద్ లాంటి చూడే కార్పొరేట్ వైద్యం ఇవ్వాలని ఇన్ఫెక్షన్తో ఇక్కడ కూడా ఈ హాస్పిటల్ షాయిన్ చేశాము సో డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు ఆల్రెడీ సార్ మా తిరుపతి బ్రాంచ్లో కూడా వర్క్ చేశారు సార్ చాలా మంచి డాక్టర్ అంటే పేషెంట్కి అర్థమయ్యే విధంగా అని చెప్తారన్నమాట మీ ప్రాబ్లం ఏంటి దాని ట్రీట్మెంట్ ఏంటి ఈ సెంటర్లో ట్రీట్మెంట్ లేకపోయినా మా మెయిన్ బ్రాంచ్ ఆఫ్ ట్రీట్మెంట్ ఉన్నా కానీ అక్కడ మేము రెఫర్ చేస్తాం సో పేషెంట్ వచ్చిన తర్వాత ప్రాబ్లం క్లియర్ చేయకుండా పేషెంట్ని వెనక్కి పంపించడం ఉండదు మా వల్ల కాబోతుంది మేము వేరే బ్రాంచ్ వేరే హాస్పిటల్ రెఫర్ చేస్తాము అలాంటివి ఏమి అమెరికన్ లో ఉండవు సో ప్రతి ఒక్కళ్ళు కార్పొరేట్ వైద్యం ఆశించి ఇక్కడికి వచ్చినప్పుడు కార్పొరేట్ ఆ వైద్యం కదా అలా ప్రైజెస్ ఉంటాయని భయపడాల్సిన అవసరం లేదు అది మీరు ఖచ్చితంగా మీ మీడియా ద్వారా జనాలకి ఇవ్వచ్చు ఎందుకంటే కార్పొరేట్ అంటున్నారు సో కార్పొరేట్లో లాగా లక్షలు లక్షలు షేర్ చేస్తారేమని భయపడాల్సిన అవసరం లేదు కార్పొరేట్ వైద్యం కూడా అతి తక్కువ ధరలో ఇవ్వాలనేదే మా ఇంటెన్షన్ అనమాట సో అలాగే ఉంటాయి ప్రైజెస్ ఈ హాస్పిటల్ ఎయిటీన్త్ స్టార్ట్ అవుతుంది ఎయిటీన్త్ నుంచి మే ఎయిటీన్త్ జూన్ ఎయిటీన్త్ వరకు ఫ్రీ ఓపీ చూస్తున్నాం ఎక్కడి నుంచి వచ్చినా కానీ ఫ్రీ ఓపీ చూస్తాం మామూలుగా అయితే ఆరోగ్యశ్రీ కార్డు ఉద్యోగశ్రీ ఉంది ఇన్సూరెన్స్లు ఉన్నాయి పేడు ఫోర్ టైప్స్ ఉన్నాయండి ట్రీట్మెంట్స్ కానీ ఫస్ట్ ఈ టూ మంత్స్ మాత్రము అన్నీ ఫ్రీగానే చూస్తాం ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నా ఈహెచ్ఎస్ కార్డు ఉన్నా లేకపోయినా ఎవ్వరు ఓపీ చూసుకోవడానికి వచ్చినా కానీ టూ మంత్స్ ఫ్రీ ఓపీ నడుస్తుంది హాస్పిటల్లో టూ మంత్స్ తర్వాత ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వాళ్ళకి టోటల్ ఫ్రీ ఉంటుంది అంటే ఓపీ ఇన్వెస్టిగేషన్స్ అండ్ ఆపరేషన్స్ అన్నీ ఫ్రీ చేస్తాం ఈహెచ్ఎస్ కార్డు ఉన్నా కానీ అన్నీ ఫ్రీ వస్తాయి ఇన్సూరెన్స్ లైక్ స్టార్ ఇన్సూరెన్స్లో మీకు తెలిసి ఉంటుంది ఏ అన్ని రకాల ఇన్సూరెన్స్ మనకు ట్రైఅప్ ఉంది ఏ ఇన్సూరెన్స్ కార్డ్ తీసుకొచ్చినా కానీ ఫ్రీగా వైద్యం చేస్తాం అంటే ఓపీ దగ్గర నుంచి ఆపరేషన్ చేసుకుని ఇంటికి వెళ్ళే పేషెంట్ ఏం సింగిల్ రూపీ పే చేయాల్సిన అవసరం ఉండదు అలా కాదు మేము ఆరోగ్యలో వస్తాం కదా మాకు మంచిగా ట్రీట్మెంట్ చేయలేమని భయపడాల్సిన అవసరం లేదు మామూలుగా ఆపరేషన్ చేసేటప్పుడు నాలుగు నాలుగు తీసుకుంటామండి ఒకటి మంచి డాక్టర్ ఉండాలి మంచి ఓటీ ఉండాలి మంచి ఎక్విప్మెంట్ ఉండాలి అంటే లైక్ ఫ్యాక్ మంచి అప్డేటెడ్ ఫ్యా ఫ్యాక్ ఉండాలి తర్వాత ఫోర్త్ ప్లేస్ లెన్స్ ఉంటాయన్నమాట క్యాటా సర్జరీ చేసేటప్పుడు లోపల్ లెన్స్ ఇన్సర్ట్ చేస్తాం ఆ లెన్స్ ఫోర్త్ ప్లేస్ తీసుకుంటుంది ఆ ఫోర్ ప్లేసెస్లోనూ ఫస్ట్ త్రీ ప్లేసెస్ మేము ఖచ్చితంగా ఆరోగ్యశ్రీ పేషెంట్కి కూడా మంచి వెల్ డాక్టర్తోనే సర్జరీ చేయిస్తాం అంటే ఆరోగ్య విషయం అని చెప్పి టైనిస్తో చేయించడము డబ్బులు కట్టా చెప్పి మంచి డాక్టర్ చేయించడం అలా ఏమి ఉండవండి సో ఎందుకంటే ఈ మూడు ఈ నాలుగు తీసుకు కరెక్ట్గా చేసినప్పుడే ఆపరేషన్ సక్సెస్ అవుతుంది సో ఫస్ట్ త్రీ ఫస్ట్ మంచి డాక్టర్ ఉంటారు మంచి ఓటీ ఉంటుంది మంచి ప్రిన్సెస్లో బ్యాక్టీరియాస్ ఏం లేకుండా అన్నీ చూసుకొని ఓటీ రెడీ ఉంటాము మంచి ప్రైక్వమిషన్ ఉంటుంది సో అప్డేటెడ్ ప్రైక్వమిషన్ ఉంటుంది లెన్సు మనకి ఒక టైప్ ఒక ఫిఫ్టీన్ టైప్ టు ట్వంటీ టైప్స్ ఆఫ్ లెన్స్ ఉంటాయి దాంట్లో పేషెంట్ ఏది విల్లింగ్ ఉంటే అది సజెస్ట్ చేసుకోవచ్చు సో కాబట్టి ఆపరేషన్కి వచ్చి మనం మన ఆ మనకి లేదా పేషెంట్ ఇన్ అయ్యారంటే సో అన్నిటిగా ఇన్వెస్టిగేషన్స్ చేసి వాళ్ళకి ఆపరేషన్ చేసి హ్యాపీగా చూసేటట్టు వెన్నెల వెలుగు లాంటి మంచి కంటి చూపివ్వడమే మా ఉద్దేశం అండి ఏ పేషెంట్ చూపు లేదని వస్తే కూడా వాళ్ళు సర్జరీ చేసి వెళ్ళేటప్పుడు హ్యాపీగా ఆ వెన్నెల వెలుగును చూసి వెళ్తారు అలాంటి సర్జరీ చేస్తామన్నమాట సో ఆరోగ్యశ్రీలో వస్తే మంచి చేయాలనే ఆలోచన కూడా ఏం అవసరం లేదు ఆరోగ్యశ్రీ వచ్చినా ఉద్యోగశ్రీ వచ్చినా ఇన్సూరెన్స్లు వచ్చినా లేదు మాకు ఇవేమో మేము పెయిడ్ చేసుకుంటామని వచ్చిన అంటే ఆ వేరు ఎలిజిబిలిటీ లేని వాళ్ళు కొందరికి ఆరోగ్యశ్రీ కార్డు ఉండదు కొంతమంది ఎంప్లాయీస్ అయ్యి ఉండరు కొందరు ఇన్సూరెన్స్ చెయ్యరు అలాంటి వాళ్ళు వచ్చి మేము చేసుకుంటామంటే కూడా వాళ్ళకు కూడా తక్కువ బడ్జెట్లో చేస్తాము అలా కాదు మాకు ప్రీమియర్ లెన్స్ కావాలంటే ఎక్కువ బడ్జెట్ కూడా ఉంటుంది టెన్ థౌజండ్ నుంచి టూ ల్యాక్స్ వరకు ఉంటాయండి మా దగ్గర సర్జరీస్ సో పేషెంట్ ఏ బడ్జెట్లో చేసుకోగలడో ఆ బడ్జెట్లో చేసుకోవచ్చు సో మేము కార్పొరేట్ కదా హై రేస్ ఉంటాయి మనం వెళ్ళకూడదు దాన్ని భయపడాల్సిన అవసరం లేదు అది ప్రజలకు ఎలా తెలుస్తుంది మీ మీడియా ద్వారా తెలుస్తుంది సో ఇంత పెద్ద హాస్పిటల్ కదా మేము వెళ్తే ఎక్కువ రేట్లు వేస్తారేమో మేము వెళ్ళలేమేమో అని భయపడే వాళ్ళకి మీరే కన్వే చేయాలి సో అలా కాదు కార్పొరేట్ వైద్యం ఉంటుంది కానీ ప్రైజ్ మాత్రం తక్కువ ఉంటుంది అని మీరు ధైర్యంగా చెప్పొచ్చు ఎందుకంటే కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు అందరికీ ట్రీట్మెంట్ ఇవ్వాలి ఉద్దేశంతోనే సూలూర్ పేటలు ఇది స్టార్ట్ చేస్తుంది కాబట్టి మా ట్వంటీ టూ బ్రాంచెస్ అవే చేస్తున్నాము బట్ సూరూర్ కార్పొరేట్ వైద్యం ఇవ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది మాకు సో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే ఖచ్చితంగా మీ రోజు ఖచ్చితంగా ఉండాలి అంటే ఇప్పుడు హాస్పిటల్కి ప్రజలకి మధ్యలో మీరే అనమాట బిడ్జ్ మీ ద్వారానే ప్రజలకు వెళ్తుంది సో అది ప్రజలకు కన్వే అయ్యేలాగా మీరు న్యూస్ కవర్ చేయండి సో ప్రజలకు కన్వే అయితే ఎక్కువ మందికి మేము సర్వీస్ ఇవ్వగలుగుతాం అమెరికన్ లేదు రాజులు మన మాది కాదు మనది అది ప్రజలకు కన్వే చేయండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ కార్పొరేట్ వైద్యం చాలా పీడియాట్రిక్ ఆఫ్ థర్మాలజీ డాక్టర్ కాస్టింగ్ అన్ని సేవలు ఇక్కడ అందుబాటులో రిమోట్ ఏరియా అయినా కూడా ఏమీ అర్బన్ అయినా అన్ని ఏరియాకి రీచ్ అయ్యేటట్లు మా సంస్థ యొక్క గ్యాస్ బ్యాంక్ తీసుకుంటుంది ప్రతి వారం ఒక స్పెషాలిటీ ఉండేటట్టు ఇక్కడ లోన్ పట్టి శస్త్రశ కూడా అత్యాధునికమైన ఎక్విప్మెంట్స్ యూజ్ చేసి చేస్తున్నారు మనకి చాలా బ్రాంచెస్ ఉన్నాయి ఎల్బీపీలో ట్రైన్ వాళ్ళు ట్రైన్ వాళ్ళు శంకర్ నేత్ర ట్రైన్ వాళ్ళు సో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ని తీసుకున్నారు ఇక్కడ హాస్పిటల్ ప్రత్యేకత ఏంటంటే పేషెంట్కి అర్థమయ్యేటట్టు వాళ్ళ యొక్క సమస్యని ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పడం మెయిన్ మెయిన్ అజెండా సో ఈ కార్పొరేట్ సేవ వాళ్ళకి అందులో అందుబాటులో తీసుకోవాలని సేవని తప్పకుండా మీరు అందరూ తిరిగి చేస్తారని కోరుకోవాలతో ఇండియన్ సేవలతో చేయాలని చెప్పే ఉద్దేశంతో ఎక్విప్మెంట్స్ మాత్రము ఫుల్లీ ఎక్విప్మెంటెడ్ ఇది పాటు ఏంటంటే ప్రతి ఒక్కరికి ప్రతి విలేజ్లో పోయి మనము చేయాలని చెప్పి ప్రతి వారం క్యాంప్స్ విలేజ్లో పోయి క్యాంప్స్ రన్ చేయాలనుకొని ఒక కార్యక్రమం పెట్టుకున్నాము దానికి మీరు అందరూ సహకరించి మీరు ఎక్కడ మీరు కూడా ఎక్కడైనా పలా ఊర్లో క్యాంప్ పెట్టండి అంటే కంపల్సరీగా మేము వచ్చి అక్కడ క్యాంప్ రన్ చేసి అక్కడ ఎవరన్నా ఉంటే సర్జరీ చేయాల్సి ఉంటే తీసుకొచ్చి లేకపోతే మా ఏదైనా వాళ్ళ ప్రాబ్లం ఉంటే కూడా ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళకి చేసి పంపించడానికి కృషి చేస్తున్నాం అండి దీంతోపాటు ప్రతి స్కూల్లో పిల్లలకి అందరికీ టెస్టులు చేసి వాళ్ళకి మయోపతి అని ఉంటుంది పిల్లలకి అవన్నీ అన్ని స్కూల్స్లో యాక్చువల్గా కర్నూలు జిల్లాలో మేము ఇప్పటికీ ఆ విధంగా లక్ష మందికి చేసాం అదేవిధంగా మనం మన ఊర్లో కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నాం దాన్ని ఏంటంటే ప్రతి స్కూల్కి వెళ్ళి అక్కడ చేసి వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని మళ్ళీ అక్కడికి తీసుకొచ్చి దాన్ని చేసి వాళ్ళకి గ్లాస్ ఇవ్వాలంటే కూడా స్పెస్ కూడా ఇస్తాము ఇది కంపల్సరీగా ఒక లక్ష మందికి చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ కూడా స్టార్ట్ చేస్తున్నామని ఒక పది సంవత్సరాల్లో ఒక లక్ష మందికి చేయాలని కూడా ఒక ఉద్దేశం ఉంది మెయిన్గా దీని మీద కాన్సన్ట్రేషన్ చేస్తాం ఇక్కడ నుంచి థ్యాంక్ యూ